ఈరోజే వసంత పంచమి, పైగా శుక్రవారంతో కలిసి వచ్చింది. సాయంత్రం 6:24 నుంచి 8 గంటల మధ్యలో ఇంట్లో మీరు పెట్టే దీపంలో ఇది వేసి పెడితే లక్ష్మీదేవి కోట్ల కట్టలను మీ ఇంటికి పంపుతుంది. అలాగే మీకున్నటువంటి ఎటువంటి దోషాలైనా కానీ తొలగిపోయి మీరు చేస్తున్నటువంటి పనులలో వృద్ధి అనేది కనిపిస్తుంది. ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. అలాగే ఆ సరస్వతీదేవి తల్లి యొక్క ఆశీస్సులతో మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని యందు ఆ తల్లి కటాక్షం అనేది లభిస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు అనేది బంగారంలా మారుతుంది. పిల్లలు చదువు యందు, అలాగే జ్ఞానం యందు, బుద్ధి యందు, వివేకమందు అన్నింటిలో కూడా వారు ముందడుగులో ఉంటారు. అసలు ఈ యొక్క దీపంలో ఏం వేసి పెట్టాలి, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం సరస్వతి దేవి అయిన మహా అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ యొక్క వసంత పంచమినే మనం మాఘశుద్ధ పంచమి రోజు వసంత పంచమిగా జరుపుకుంటాము. ఈ యొక్క వసంత పంచమి అంటే సరస్వతీదేవి పుట్టినరోజు. అంటే మనకు విద్యని మాత్రమే కాకుండా వాగ్బుద్ధిని, వివేకాన్ని, తెలివితేటలను, జ్ఞానాన్ని అందించే జ్ఞాన ప్రదాత సరస్వతీదేవి. అయితే ఈరోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా ఇంట్లో పిల్లలతో సహా పెద్దవాళ్ళతో సహా ప్రతి ఒక్కరూ కూడా తలంటు స్నానం అయితే చేయాలి. ఈ వీడియో పెట్టే టయానికి మీకు మార్నింగ్ స్నానాలన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి కాబట్టి నేను చెప్పేది సంధ్యా సమయంలో స్నానం కూడా ఖచ్చితంగా ఈరోజు చేసి సంధ్యాదీపం పిల్లల చేతైనా పెట్టించే ప్రయత్నం అయితే చేయండి. లేదా పిల్లలే పెట్టాలి అని రూల్ లేదు, పెద్దలు కూడా పెట్టవచ్చు. ఎందుకంటే పిల్లలకి అమ్మవారికి ఈరోజు దీపం పెట్టడం వల్ల పిల్లల్లో చదువు అనేది ఎక్కువగా పెరిగి మందబుద్ధి అనేది తగ్గి పిల్లలకి జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. ఉదయం వేళ హడావుడిగా పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి సంధ్యా సమయంలో 8 గంటల లోపు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి పిల్లల చేత పెట్టిస్తే చాలా మంచిది అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నానన్నమాట. లేదు అంటే కనుక పెద్దవాళ్ళు కూడా పెట్టవచ్చు. ఇలా దీపం పెట్టేటప్పుడు ఈ చిన్న పని చేయడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోవడం మాత్రమే కాకుండా ఈరోజు శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా మీ ఇంటి మీద పడుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఈరోజు పసుపు రంగు కానీ తెలుపు రంగు కానీ వస్త్రాలను ధరించుకోవాలి. ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఇల్లు కూడా శుభ్రంగా శుద్ధి చేసుకోవాలి. సాయంత్రం సంధ్యా సమయంలో శుభ్రంగా ఊడ్చుకొని, సంధ్యా సమయం కాబట్టి సన్న ముగ్గు వేసుకొని బయట, అలాగే ఇల్లంతా కూడా శుభ్రంగా ఎక్కడా దుమ్ము ధూళి లేకుండా చేసుకొని, మీరు కూడా శుభ్రంగా స్నానం చేసేసి తెలుపు రంగు కానీ పసుపు రంగు కానీ వస్త్రాలను ధరించుకోండి. ఈరోజు ముఖ్యంగా ఇంటిని శుభ్రపరిచేటప్పుడు కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకొని ఆ నీటితోటి ఇంటిని శుభ్రపరచండి. అలాగే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు తొలగిపోవాలంటే ఈరోజు మీరు ఆవు నేతితోటి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇటు సరస్వతీదేవికి అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఇద్దరికీ కలిపి ఆవు నేతితోటి దీపాలను పెట్టే ప్రయత్నం అయితే చేయండి. ముఖ్యంగా ఈరోజు తెలుపు రంగు పుష్పాలతోటి అమ్మవారిని అలంకరించి అమ్మవారికి పూజ చేయడం అనేది చాలా ఉత్తమం. అలాగే ఈరోజు చాలామంది కూడా అక్షరాభ్యాసం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా తమ యొక్క పిల్లలకి చదువుకునే వయసులోకి అడుగు పెట్టిన తర్వాత చాలామంది కూడా బాసర తీసుకొని వెళ్ళి ఆ అమ్మవారి యొక్క దేవాలయంలో అక్షరాభ్యాసం అనేది చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళలేని వారు కనీసం వారికి ఇళ్లకు దగ్గరలో ఉండే సరస్వతీదేవి యొక్క దేవాలయానికి వెళ్ళి అక్కడైనా కూడా అక్షరాభ్యాసం ఈరోజు చేయించుకోవచ్చు. అలాగే ఈరోజు ఇంట్లో మాత్రమే కాకుండా దేవాలయాల్లో, స్కూళ్ళల్లో, కాలేజీల్లో కూడా సరస్వతీదేవిని విశేషంగా పూజిస్తారనమాట. ఈరోజు ముఖ్యంగా పాలతో చేసిన నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. అమ్మవారికి పాలు అన్నా కానీ తీపి పదార్థాలు అన్నా కానీ చాలా ఇష్టం. కాబట్టి పాలతో చేసినటువంటి కోవా కానీ, పాలతో చేసినటువంటి పాయసం కానీ, పరమ అన్నం కానీ, ఇలా ఏవైనా కానీ పాలతో చేసిన పదార్థాలు నైవేద్యంగా సమర్పించుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. కేవలం ఈ యొక్క అమ్మవారికి అంటే వసంత పంచమి రోజే కాకుండా 3 రోజుల ముందు నుంచే బాసరాలో విశేషంగా పూజలు అనేవి జరిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈరోజు స్నానం చేసే నీటిలో మీరు ఉదయం స్నానం చేసేస్తే కనుక ఓకే. ఒకవేళ ఉదయం స్నానం చేయ పక్షంలో ఉదయం పూట అయినా కానీ సాయంత్రం పూట అయినా కానీ స్నానం చేసే నీటిలో కాస్తంత పసుపు వేసుకొని కానీ, లేదంటే కనుక పెద్ద ఉసిరి ఉంటుంది కదా, ఆ పెద్ద ఉసిరి ముక్క కొంచెం కట్ చేసి వేసుకోవడం కానీ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ శరీరం మీద ఉన్నటువంటి ఆరాలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. మీ శరీరం అనేది ఒక కొత్త నూతన ఉత్తేజంతో నిండిపోతుంది. ఎప్పుడైతే మన ఒంట్లో నెగిటివ్ అనేది వెళ్ళిపోతుందో అప్పుడు మన ఒంట్లోకి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందన్నమాట. దీనివల్ల మైండ్ అనేది రీఫ్రెష్ అవుతుందన్నమాట. మనకి పని మీద శ్రద్ధ అనేది పెరుగుతుంది. అలాగే ఈరోజు సంధ్యా సమయంలో మర్చిపోకుండా గుర్తుంచుకొని ఒక చిన్న గ్లాసు సగానికి పాలు తీసుకోండి. అంటే ఒక అరగిద్ద పాలు అయితే సరిపోతుంది. ఆ పాలల్లో ఏం చేస్తారు అంటే కనుక కొంచెం పంచదార, చిటికెడు పసుపు, చిటికెడు ధనియాల పొడి వేసి ఈ మూడింటిని కలిపి మీ ఇంటి ప్రధాన గుమ్మం గడప దగ్గర రెండు పక్కలా కూడా ఈ యొక్క పాలను చిలకరించండి. ఈ విధంగా చిలకరించడం వల్ల అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ధనియాల పొడి, పంచదార, పాలు, పసుపు ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు. ఇవి చల్లిన వారి యొక్క గుమ్మంలోకి అమ్మ అడుగు పెడుతుంది. అలాగే ఆ ఇంట్లోకి ధనం ఆకర్షిస్తుంది. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. మీకున్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా బయటకు వెళ్ళిపోతుంది. మీరు ఇంట్లో ఒక ప్రశాంతకరమైన వాతావరణం అనేది కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఈ చిన్న పని చేసుకుని అయితే చూడండి. సంధ్యా సమయంలో చాలా మార్పు అనేది కనిపిస్తుందన్నమాట. ఎప్పుడూ కూడా మేము కష్టాలు పడుతున్నాం, బాధలు పడుతున్నాం, సమస్యలు వస్తున్నాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని ముఖ్యమైన రోజుల్లో కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల మనకున్నటువంటి కష్టాలను, బాధలను, సమస్యలను చాలా తేలికగా తొలగించుకోవచ్చు. కాబట్టి ఈ చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్ల మీకున్నటువంటి సమస్యలు అనేవి చాలా వరకు కూడా తొలగిపోతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే ఈరోజు ముఖ్యంగా దీపంలో వేయవలసింది ఏంటి అంటే కనుక ఆవాల యొక్క పువ్వు ఉంటుంది. మనకి ఆవ మొక్కలు అనేవి మొలుస్తూ ఉంటాయి కదా, ఇంటి దగ్గర ఎక్కడన్నా ఆవాలు పడినా కూడా ఆవ మొక్కలు అనేవి మొలుస్తూ ఉంటాయి. ఈ యొక్క ఆవ మొక్కలకి పసుపు రంగులో ఉండే పూలు అనేవి పూస్తాయి. ఈ యొక్క పూలు అంటే సరస్వతీదేవికి చాలా అంటే చాలా ఇష్టం. ఈ యొక్క పూలు అనేవి కాస్త ఇంటికి తెచ్చుకొని వాటిని నలిపి దీపం వెలుగుతున్నప్పుడు ఆ దీపం నూనెలో వేసేయండి. ఒకవేళ మీకు ఇవి దొరకని పక్షంలో మన వంటగదిలో మనం ఎప్పుడూ కూడా వాడుకునే ఆవాలు ఏవైతే ఉంటాయో ఈ ఆవాలను ఒక చిటికెడు తీసుకొని ఆ వెలిగే దీపంలో అయితే వెలిగించుకోండి. లేదంటే కనుక పంచదార ఉంటుంది కదా, అమ్మవారికి పంచదార అంటే చాలా ఇష్టం కాబట్టి కాస్తంత పంచదార అయినా కానీ ఆ యొక్క వెలిగే దీపంలో అయితే వేయండి. మీకు ఆవ పువ్వు అనేది దొరకదు కొంతమందికి పల్లెటూరుల్లో ఉండే వాళ్ళకి, పొలాలు దగ్గరలో ఉన్న వాళ్ళకి దొరుకుతుంది. దొరికితే మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. దొరకని వాళ్ళు మాత్రం ఆవాలు కానీ పంచదార కానీ వేసుకోండి. ఇవి వేసుకొని కనుక మీరు దీపాన్ని కనుక పెట్టినట్లయితే ఇక్కడ ఆవాల యొక్క ఆ యొక్క మహిమ ఏదైతే ఉంటుందో అది సామాన్యమైనది కాదండి. ఎందుకంటే ఆవాలు చూస్తానికి చిన్నగానే కనిపించినా కూడా ఆవాలలో అతేంద్రియమైన శక్తులు అనేవి ఉంటాయి. ఇలా మనం కొన్ని ముఖ్యమైన పర్వదినాలలో ఆవాలు వేసి దీపం అనేది వెలిగించడం వల్ల ఈరోజు పైగా శుక్రవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది మీకు కలుగుతుంది. అలాగే సరస్వతీదేవి యొక్క అనుగ్రహంతో మీకు వాగ్బుద్ధి, వివేకం, విద్య, తెలివి, జ్ఞానం అనేవి పెరుగుతాయన్నమాట. మనకి ఈ యొక్క ప్రపంచం మీద అంటే ఈ యొక్క ప్రపంచంలో ఈ భూమి మీద ఏదైనా కూడా దొంగలిస్తారు అవతలి వ్యక్తులు. డబ్బున్నా దొంగలిస్తారు, బంగారం ఉన్నా దొంగలిస్తారు, బట్టలైనా దొంగలిస్తారు, లేదంటే ఇంకా ఏ ఇతర వస్తువులైనా దొంగలిస్తారు. కానీ మనిషి దగ్గర దొంగలించలేనటువంటి వస్తువు ఏదన్నా ఉంది అంటే కనుక అది కేవలం చదువు, అంటే విద్య, అంటే జ్ఞానం. ఈ యొక్క చదువుని కానీ జ్ఞానాన్ని కానీ ఎవ్వరూ కూడా దొంగలించలేరనమాట. కాబట్టి ఇవి ముఖ్యంగా ప్రతి మనిషి కూడా సంపాదించుకోవలసినటువంటి అసలైన ఆస్తులు. వీటిని కలిగించే జ్ఞానప్రదాత సరస్వతీదేవి. కాబట్టి మీ పిల్లలకి మంచి భవిష్యత్తు రావాలి అన్నా, పిల్లలు చదువు మర్చిపోతూ ఉంటారు, కొంతమంది చదివింది చాలా తేలికగా మర్చిపోతూ ఉంటారు. అలాగే పిల్లలకి స్కూల్లో కొంచెం చదువులో వెనకబడిపోతే ఒక నిరుత్సాహత అనేది వస్తుంది. టీచర్లు కూడా కొంతమంది మంచిగా ఉంటారు, కానీ కొంతమంది చదవని పిల్లవాడిని చులకనగా చూస్తూ ఉంటారనమాట. ఇలా చూడడం వల్ల పిల్లలకి ఒక నెగిటివ్ అనేది ఏర్పడుతుందనమాట. ఇటువంటి నెగిటివ్నంతా కూడా తీసివేసి పిల్లల్లో ఆ మంద బుద్ధిని తీసివేసి పిల్లలకి జ్ఞానము, తెలివితేటలు, జ్ఞాపక శక్తి, చదువు అనేది పెరిగేలా చూడడానికి మీరు ఈరోజు సంధ్యా సమయంలో ముఖ్యంగా 6:24 నుంచి 8 గంటల మధ్యలో దీపంలో నేను చెప్పిన విధంగా వేసి మీరు కానీ మీ పిల్లల చేత కానీ దీపాన్ని వెలిగించినట్లయితే పిల్లలకి మంచి విద్యా బుద్ధులు అనేవి కలిగి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు అనేవి మీ బిడ్డల మీద మీ మీద పుష్కలంగా ఉంటాయి. అలాగే ఈరోజు శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి మీకున్నటువంటి సకల దరిద్రాలు తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట అడుగుపెట్టి అష్ట ఐశ్వర్యాలను తీసుకొని వస్తుంది. ముఖ్యంగా ఈరోజు వసంత పంచమి అంటే కొత్తగా మనకి కోకిల అరుస్తూ ఉంటుంది ఈరోజు నుంచి. అలాగే మనకి మొక్కలని గమనించుకున్నట్లయితే కనుక చిన్నగా చిగుర్లు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ప్రకృతి చాలా అందంగా మారుతుంది ఈ యొక్క వసంతకాలంలో. అలాగే ఈరోజు ముఖ్యంగా మైండ్ అంతా కూడా ఫ్రెష్గా ఉంచుకోవాలి. ఎటువంటి బూతులు మాట్లాడటం, అసభ్యకరమైన మాటలు మాట్లాడటం, ఇతరులను నొప్పించడం ఇటువంటివి చేయకూడదు. ఈ వసంత పంచమి రోజు పాలకూర తెచ్చుకొని తింటే చాలా మంచిదండి. అలాగే క్యాబేజీ కూడా తెచ్చుకొని తింటే చాలా అంటే చాలా మంచిది. కొన్ని నియమాలను పాటించినట్లుగానే ఈరోజు ఇంట్లో వండే విషయాలలో కూడా ఆడవాళ్ళు కొన్ని నియమాలను అనేవి పాటించుకోవాలి. పాలకూర కానీ, క్యాబేజీ కానీ, లేదంటే కనుక క్యారెట్ ఉంటుంది కదా, క్యారెట్ని కానీ, క్యారెట్ వేపుడు రూపంలో కానీ, లేదంటే కనుక హల్వా రూపంలో కానీ, లేదంటే కర్రీ రూపంలో కానీ, లేదంటే మిక్స్డ్ కర్రీ రూపంలోనైనా కానీ క్యారెట్ని ఏ విధంగానైనా కానీ మీ పిల్లలకి వండి పెట్టండి. ఈరోజు క్యారెట్ని తినడం వల్ల కూడా చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. తర్వాత వచ్చేసేసి మునగాకు, రాజులకే రాజు అనమాట ఆకుకూరల్లో మునగాకు. మునగాకు తినడం వల్ల మన రక్త శుద్ధి జరుగుతుంది, మన ఒంట్లో రక్తం పెరుగుతుంది, కాల్షియం పెరుగుతుంది, విటమిన్ ఏ పెరుగుతుంది. పిల్లలకి కళ్ళ నుంచి కూడా కాళ్ళ వరకు, నరాలకు, మెదడుకి అన్నింటికీ కూడా మునగాకు చాలా అంటే చాలా మంచిది. ఏ రూపంలోనైనా కానీ ఈరోజు మునగాకుని తినే ప్రయత్నం అయితే చేయండి. ఇక అస్సలు తినకూడనటువంటి కూరగాయ ఈరోజు ఏదన్నా ఉంది అంటే కనుక అది వంకాయ అండి. వంకాయ అనేది మందబుద్ధిని పెంచుతుంది, జ్ఞాపక శక్తిని తగ్గిస్తుంది, వాతాన్ని కలిగిస్తుంది, నొప్పులని కలిగిస్తుంది. కాబట్టి చాలామంది అనారోగ్య సమస్యలతో ఉండేవారు వంకాయలకు దూరంగా ఉంటారు. అలాగే ఈరోజు నాన్ వెజ్ చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ, రొయ్యలు కానీ, పీతలు కానీ, నత్తలు కానీ, ఇంకా ఎండు చేపలు కానీ, ఎండు నత్తలు కానీ, ఎండు రొయ్యలు కానీ, ఇలా ఏ రకమైన నాన్ వెజ్ అనేది ఈరోజు తినకూడదు, ఇంట్లో వండకూడదు, బయట కూడా తినకూడదు. మనం ఎంత పరిశుద్ధంగా ఉన్నాము అనేది మన మనస్సు, మన శరీరం మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి వీటిని తినడం వల్ల మనకి బద్ధకం పెరుగుతుంది, అలాగే చురుకుతనం తగ్గుతుంది, బాడీ అంతా కూడా సోమరితనంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు వీటికి దూరంగా ఉండి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాల కోసం మనం ఈరోజు పూజను తప్పకుండా చేసుకోవాలి. చాలామంది కూడా పిల్లలకి మంచిది అని చెప్పి కోడిగుడ్డుని ఇస్తూ ఉంటారండి. గుడ్డు ఒకటి తినడం వల్ల పిల్లలకి చాలా మంచిది అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. అది ప్రతిరోజు కూడా ఇవ్వండి. కానీ ఈ యొక్క వసంత పంచమి రోజు అనేది కోడిగుడ్డుని మాత్రం పిల్లలకి ఎట్టి పరిస్థితులలో కూడా ఇవ్వకండి. గుడ్డు కూడా మనకి నాన్ వెజ్తోనే సమానం. గుడ్డు అనేది ఏ చెట్టుకు కాసే కాయ కాదు, పువ్వు కాదు, అలాగే భూమిలో పండే దుంప కాదు. ఇది ఒక కోడి పెడితేనే వస్తుంది. కాబట్టి గుడ్డుని ఈరోజు పిల్లలకి ఇవ్వకండి, మీరు తినకండి, ఇంట్లో వండకండి. అలాగే ఈరోజు పిల్లల పుస్తకాల మీద ఓం అని చెప్పి రాసి పిల్లల పుస్తకాలను కూడా మీరు పూజ చేసేటప్పుడు కాసేపు అమ్మవారి యొక్క పాదాల దగ్గర పెట్టి తర్వాత పిల్లల్ని బ్యాగులో సర్దుకోమని చెప్పి చెప్పండి. ఈ విధంగా చేయడం వల్ల పిల్లలకి చదువు యందు శ్రద్ధ పెరుగుతుంది, పుస్తకాలంటే విలువ ఏంటో తెలుస్తుంది, పిల్లలకి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈరోజు కుదిరితే ఎవరైనా పేద పిల్లలకి పుస్తకాలు, పెన్నులు పంచే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా పంచడం వల్ల మీ పిల్లలకి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ముఖ్యంగా ఏదైనా కానీ పెద్దల నుంచే పిల్లలు నేర్చుకుంటారు కాబట్టి ఈరోజు ముఖ్యంగా మర్చిపోకుండా తులసమ్మను కూడా విశేషంగా పూజించుకోండి. తులసమ్మకు సాయంత్రం సంధ్యా సమయంలో కాస్తంత పసుపు కుంకుమ వేసి కొన్ని నీళ్లు పోసి చక్కగా మీరు పుష్పాలతోటి అలంకరించుకొని అమ్మవారి ముందు నువ్వుల నూనెతోటి కానీ ఆవు నేతితోటి కానీ దీపాన్ని పెట్టే ప్రయత్నం అయితే చేయండి. ఇంట్లో పెద్దల యొక్క నడవడికను బట్టి పిల్లల యొక్క ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. ఇంట్లో భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతూ ఉండడం, అలాగే పిల్లల ముందు దుర్భాష మాట్లాడుతూ ఉండడం, పిల్లలకి ఏదైనా కానీ ఒక మాట చెప్పి దాన్ని చేయకుండా ఉండడం, పిల్లల యొక్క విషయంలో నమ్మకాన్ని కోల్పోయే విధంగా ప్రవర్తించడం, ఇటువంటివి చేయకూడదండి. ఎందుకంటే మన యొక్క పెద్దల ప్రతి అడుగడుగును కూడా పిల్లలు గమనిస్తూ ఉంటారు. మనం పెద్దలతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో, మన తల్లిదండ్రులతోటి ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో, మన తోబుట్టువులతోటి ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో, మన దగ్గర ఉండే వ్యక్తులతోటి ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో, మనకి అంటే ఎవరైతే పెద్దవాళ్ళకి గౌరవిస్తారో, పిల్లల్ని ప్రేమిస్తారో, ఇలా ప్రతిదీ కూడా మన నుంచి పిల్లలు నేర్చుకుంటారు. మన యొక్క కదలికలు అనేవి వారి యొక్క భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి పిల్లలు ఉన్నప్పుడు పెద్దవాళ్ళు కూడా జాగ్రత్తగా మాట్లాడడం, పిల్లలకి నైతిక విలువలు నేర్పడం, సమాజంలో మంచికి చెడుకు తేడా తెలపడం, ఇవన్నీ కూడా పెద్దలు చేయవలసినటువంటి బాధ్యత. అందుకే చెప్పారు మన పెద్దలు, తల్లి తండ్రి గురువు దైవం అని చెప్పి. మొదట తల్లిదండ్రులు మాత్రమే ఆది గురువులు, తరువాత మూడవ స్థానంలో గురువు వస్తారు, నాలుగవ స్థానంలోనే దైవం ఉంటారు. కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులు ప్రథమ గురువులుగా బిడ్డలకు నేర్పించాల్సిన నైతిక విలువలన్నీ కూడా నేర్పించి అప్పుడు పిల్లల్లో ఒక మంచి ఆలోచన అనేది కలిగించి చదువు యొక్క ఆ విశిష్టతను పిల్లలకు తెలిపి దైవం అంటే ఏంటో నమ్మకాన్ని కలిగించి పిల్లలకి మంచి చెడు అనేది నేర్పించుకోవాల్సిన బాధ్యత అనేది పెద్దవాళ్ళ మీదనే ఆధారపడి ఉంటుంది. అలాగే ఈ యొక్క వసంత పంచమి రోజు యొక్క విశిష్టతను కూడా పిల్లలకు తెలపండి, పిల్లలకి పూజను చేపించండి, అలాగే దీపం పెట్టించండి. అలాగే మీరు ఈరోజు అమ్మవారికి పూజ చేసేటప్పుడు మీ పిల్లల చేత సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అనే ఈ యొక్క శ్లోకాన్ని పిల్లల చేత పలికించండి. ఒకవేళ ఈ శ్లోకం రాని పక్షంలో ఓం సరస్వతి దేవ్యాయ నమః అనే ఈ యొక్క మంత్రాన్ని 3 సార్లు కానీ 9 సార్లు కానీ 11 సార్లు కానీ పఠించే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా చేయడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే కుదిరితే ఈరోజు సంధ్యా సమయంలో ఇంట్లో దీపం పెట్టిన తర్వాత మీకు దగ్గరలో ఎక్కడైనా కానీ సరస్వతీ దేవి యొక్క దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. అలా చేసినట్లయితే కనుక పిల్లలకి అమ్మవారి మీద ఇంకాస్త గౌరవం, ఇష్టత అనేది ఏర్పడుతుంది. కుదిరితే ఈరోజు సరస్వతీదేవి ఆలయంలో పుస్తకాలు, పెన్నులు అనేవి పంచే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా పిల్లలు పంచడం వల్ల పిల్లల్లో మంచితనంతో పాటుగా జ్ఞానం, తెలివితేటలు, అలాగే పిల్లలకు మంచి ఆయుష్ అనేది పెరిగి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలతోటి మంచి విద్యావంతులై వారు ఏదైతే కోరుకుంటున్నారో భవిష్యత్తులో అందులో సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ సాయంత్రం సంధ్యా సమయంలో 6:24 నుంచి 8 గంటల మధ్యలో నేను చెప్పిన విధంగా దీపంలో ఇది అంటే ఈ మూడు వస్తువుల్లో ఏదైనా ఒక వస్తువుని కనుక వేసి మీరు కనుక దీపం పెట్టినట్లయితే మీకు ఇటు సరస్వతీదేవి అనుగ్రహంతో పాటు ఇటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలిగి మీ ఇల్లంతా కూడా ధనంతో నిండిపోతుంది. కోట్ల కట్టలు మీ ఇంటికి వచ్చి పడతాయి. మీకున్నటువంటి అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఒక్కసారి నేను చెప్పినట్లుగా దీపాన్ని పెట్టి చూడండి, మీ జీవితంలో కొత్త మార్పులు అనేవి కలుగుతాయి. అదృష్టం అనేది వెన్నంటే ఉంటుంది. ఏ పని చేసినా కూడా అందులో సక్సెస్ అనేది మీకు లభిస్తుంది. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సరస్వతి దేవ్యాయ నమః అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా సరస్వతి దేవి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.